హలో అండి అందరికీ, welcome to my channel Annam Ayurvedham. ఈరోజు ఒక స్పైసీ స్పైసీగా ఉండే allam pachadi అనేది మీతో షేర్ చేస్తాను. ఇది ఎంత బాగుంటుందంటే టిఫిన్స్లోకి, రైస్లోకి అండ్ సాంబార్ కాంబినేషన్స్లోకి ఎందులో అయినా ఎక్సలెంట్ ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేసేయండి. Let's start the video. ఇవి మెయిన్ క్వాంటిటీస్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి, సో సేవ్ చేసుకోండి. ఒక హాఫ్ కేజీ అనేది అల్లం తీసుకున్నాను. పొట్టు తీసి చిన్న పీసెస్ కింద కట్ చేసి ఎయిర్లో పెట్టాలి. నెక్స్ట్ ఒక పావు కేజీ అనేది ధనియా కూడా తీసుకున్నాను. అందులో ధనియాకి హాఫ్ క్వాంటిటీలో జీరా కూడా తీసుకున్నాను. ఇందులో ఒక పావు కేజీ కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. మెయిన్ టేస్ట్ ఈ ఆకుతో వస్తుంది. నెక్స్ట్ ఒక ప్యాకెట్ ఆఫ్ ఆయిల్ కూడా తీసుకున్నాము, పామ్ ఆయిల్ తీసుకున్నాను. నెక్స్ట్ ఒక హాఫ్ కేజీ అల్లానికి ఒక హాఫ్ కేజీ ఎండుమిర్చి, హాఫ్ కేజీ చింతపండు అండ్ హాఫ్ కేజీ బెల్లం. ఇవన్నీ కొలతలండి. మెయిన్ ఈ కొలతలతోనే టేస్ట్ అనేది వస్తుంది. నెక్స్ట్ 1 కేజీ ఆఫ్ ఆయిల్ కూడా తీసుకున్నాను. ఈ హాఫ్ కేజీ అన్నిటికి మెయిన్ హాఫ్ కేజీ కరెక్ట్గా తీసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ కొంచెం వాటర్ అనేది చింతపండులో యాడ్ చేసుకుందాము, అది కూడా నానాలి కదా. నెక్స్ట్ అది నానేలోపు మనం ఎండుమిర్చి తొడుగులు కూడా తీసి పక్కన పెట్టుకుందాము. ఫ్రై చేసుకోవాలి కదా, ఇవి చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక బౌల్ అనేది పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ హీట్ చేసుకుందాము. హీట్ అయిన తర్వాత ఫస్ట్ అల్లం పీసెస్ అనేవి యాడ్ చేసుకుందాం. ఇవి అస్సలు తడిగా ఉండకూడదండి. కొంతసేపు కొంచెం గాలిలో పెడితే తడి అనేది పోతుంది. చూస్తున్నారు కదా, మనకి కొంచెం ఫ్రై అవ్వాలి. కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా పీస్ అనేది గట్టి పడకుండా ఉంటుందండి. అవి ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఎండుమిర్చి అనేది కూడా ఫ్రై చేసుకుందాము. మొత్తం టోటల్ యాడ్ చేసుకొని, ఆయిల్ సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం కలర్ థిక్ అయ్యే వరకు యాడ్ చేసుకుని అవి కూడా సెపరేట్ చేసుకుందాము. నెక్స్ట్ కరివేపాకు కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేయాలండి. ఇది ఆకు పట్టుకుంటే మెత్తగా అయిపోతుంది కదా, అప్పటి వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొంచెం తాలింపుకి పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ ధనియా కూడా యాడ్ చేసుకుందాము. ఇవి ధనియా అనేది గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిపోతాయండి. నెక్స్ట్ జీరా కూడా యాడ్ చేసుకుందాము. ఈ రెండు గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ బెల్లం తీసుకున్నాం కదా, అవి చిన్న పీసెస్ కింద దంచుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ చింతపండు అనేది అది కొంచెం మెత్తగా స్మాష్ చేసుకుని మనం గుజ్జు లాంటిది తీసి పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ మనం ఫ్రై చేసుకున్న అన్నీ ఒక్కసారి మిక్స్ చేసుకుని అందులో సాల్ట్ కూడా యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. అదంతా కొంచెం కొంచెంగా మిక్సీ పట్టుకోవాలి. నేను ఇప్పుడు మీకు కన్సిస్టెన్సీ అనేది చూపిస్తాను చూడండి. మరీ మెత్తగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో మనం మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. పచ్చడి మొత్తం అలా మిక్సీ పట్టిన తర్వాత అందులో బెల్లం కూడా యాడ్ చేసుకోవాలండి, మర్చిపోవద్దు. నెక్స్ట్ చింతపండు రసం అనేది తీసుకున్నాం కదా, అది వేసి మిక్స్ చేసుకుని సాల్ట్ ఇక్కడే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మనం ఈ పచ్చడి అనేది ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. మెయిన్ ఇదే. ఫస్ట్ తాలింపు వేసుకుందాము.
ఈ తాలింపులో కొంచెం జీరా, ఆవాలు, కొంచెం శనగపప్పు అండ్ కరివేపాకు, ఎండుమిర్చి ఆల్సో ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువ యాడ్ చేసుకుందామండి. ఇంగువ అనేది చాలా టేస్ట్ ఇస్తుంది పచ్చడికి. ఈ తాలింపు అనేది ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాం కదా పచ్చడి, అది కొంచెం కొంచెంగా ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. ఈ పచ్చడి ఒక 5 are 10 minutes అలా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆయిల్ అనేది చూస్తున్నారు కదా, కలర్ చేంజ్ అయ్యి పైకి వచ్చే వరకు టేస్ట్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది.